హాయ్ హలో అండి, welcome back to our channel. నేను మీ దేవి.
ఈరోజు తమ్నేల్ చూసే ఉంటారు కదండి, లంగా ఓని మోడల్లో ఒక క్రాస్ లంగా కట్ చేపిచ్చి కుట్టిస్తున్నాను అనమాట. ఈ వీడియో లంగా కటింగ్ అండ్ stitching ఉండిద్ది. ఈ వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. ముందుగా మా అమ్మగారిది ఒక చీర తీసుకున్నా, అందులో పైటంచు ముక్క కట్ చేసి అది కాకుండా ఇంకొక మీటర్ కట్ చేసి నేను మిగతా శారీ అంతా లంగాకి యూజ్ చేశాను. మీరు జాగ్రత్తగా గమనిస్తున్నట్లయితే మిగిలిన చీర మొత్తం 4 మడతలు వేశారు. ఇప్పుడు చీర ముడతలు లేకుండా మడతలు లేకుండా కూడా అన్నీ సమాంతరంగా పట్టుకుని 4 చెంగులు 4 మడతలు వేశారు. ఈ 4 మడతలు వేసిన తర్వాత మధ్యలోకి ఇంకొక ఫోల్డింగ్ వేశారనమాట. అంటే మొత్తం టోటల్ 8 మడతల కింద వేశారు. చీరని 1కి 2 సార్లు దులుపుకుంటూ సరి చేసుకుంటూ వేసుకోండి, మీకు కరెక్ట్గా వస్తుంది. లేకపోతే కటింగ్లో హెచ్చు తగ్గులు వస్తాయి. చూసారు కదా, ఇప్పుడు 8 మడతలు ఈ శారీని. మన హైట్ ఎంత ఉందో, మనకి లంగా కొలత ఎంత హైట్ కావాలో ఎంత లెంత్ కావాలో తీసుకుని ఈ చీరలో పైన అంచు వరకు కింద మందమైన అంచు ఉంచేసి చిన్న అంచు ఉన్న దగ్గర ఒక జాన ముక్కను తీసుకున్నారు. పైన కట్ చేసి తీయంగా ఒక జాన ముక్క తీసేశారనమాట. కింద ఎంతైతే లెంత్ ఉందో అది నా హైట్కి సరిపడగా నాకు లెంత్ అంత తీశారు. ఇప్పుడు నాకు ఎంత లంగా హైట్ ఎంత ఉందో నా హైట్కి తగ్గట్టు తీసుకున్న తర్వాత ఇంకో ఫోల్డింగ్ చేశారు అనమాట శారీని. అంటే 8 + 8 16 మడతలు వేశారు. దాన్ని అటు ఇటు మనకు అంచనా ఏం అవసరం లేదు, కావాలంటే మీకు లెక్క ప్రకారం అంచనా కావాలి అంటే కనుక అటువైపు 5 ఇంచెస్ ఇటువైపు 5 ఇంచెస్ ముక్కను కట్ చేసి తీసుకున్నారు. తీసుకున్నాక ఈ కట్ చేసిన వి షేప్లో వచ్చింది కదా కటింగు, ఆ కటింగ్ని మళ్ళీ జాయింట్ చేశారనమాట. ఆ వి షేప్లో వచ్చిన కటింగ్ని జాయింట్ చేసి కుట్టుకోవాలి. తర్వాత ఆ కట్ చేసిన మడత ఉంది కదండి, అది ఒక జాన వరకు తీసి పక్కకు పెట్టారు. ఆ మడత వచ్చేసి నడుం దగ్గర బెల్ట్ కింద తీసుకున్నారు లంగాకి. ఈ వీడియో చూస్తే నీట్గా క్లియర్గా అర్థమవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి. నా నడుము సైజ్ ఎంత ఉందో దాన్ని బట్టి బెల్ట్ కింద తీసుకున్నారు. నడుము దగ్గర బెల్ట్ వస్తుంది కదా, అది. లంగాకి మడత నేను ఆ మడతలో తీసుకున్నారు, కొంచెం పెద్దగానే తీసుకున్నారు, మరి చిన్నగా తీసుకోలేదు. అంతేనండి, సింపుల్ కటింగ్ అంతా పూర్తిగా అయిపోయినట్లే. ఇప్పుడు stitching అనమాట. అదిగోండి వి షేప్లో వచ్చింది కదా, దాని రివర్స్లో లంగా లోపలికి వచ్చేటట్లుగా కుట్టుకోవాలి. మొత్తం వి షేప్లో వచ్చినవన్నీ జాయింట్ చేసి అట్లా కుట్టుకోవాలన్నమాట.
నేను చాలా అంటే చాలా కష్టమేమో ఇలాంటి లంగా కుట్టుకోవడం అనుకున్నా. మా అమ్మగారు కుట్టి చూపించేంత వరకు తెలియదు. మీరు చెప్తే నంబరు ఒక కటింగ్ అండ్ stitching కూడా నాకు హాఫ్ అన్ అవర్లో అయిపోయింది. మా అమ్మగారు అంత ఫాస్ట్గా కుట్టి చూపించారు, అంత ఈజీగా అనిపించింది నాకు. నేను ఎప్పుడు కుట్టుకోవాలి అనుకున్నాను, కానీ ఎప్పుడు అంత ధైర్యం చేయలేదు. ఇంత సింపుల్గా అనిపించింది, చాలా కష్టమనే నేను అనుకున్నా. ఈ వీడియో చూస్తే మీకు ఫుల్ క్లారిటీగా అర్థమవుతుంది. జీరో నాలెడ్జ్ ఉన్న వాళ్ళు కూడా ఈజీగా కుట్టగలరు. ఈ వీడియో పూర్తిగా చూడండి, అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఒకవేళ మళ్ళీ ఇదే వీడియో మళ్ళీ ఇంకొంచెం నీట్గా క్లారిటీగా చేసి పెట్టమన్నా వేరే వీడియో ఏమైనా చేసి పెడతా. సేమ్ ఇదే వీడియోని వేరేలా తీసి పెడతాను అనమాట. వేరే క్లాత్ తీసుకుని కుట్టి ఇంకా ఈజీగా అర్థమయ్యేటట్టు చూపిస్తాను. ఈ క్రాస్ లంగాకి లంగా ఓని కింద లంగా వేసుకోవడానికి అంటే మరీ హెవీ గాగ్రా టైపు ఎక్కువ కుర్చీలు వద్దు, అలానే నార్మల్ లంగా లాగా తక్కువ కుర్చీలు కూడా వచ్చేటట్లు వద్దు. ఈక్వల్గా ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా కుట్టించుకున్నాను నేను. లైనింగ్ అయితే నేను వేయించుకోవట్లేదండి, ఎందుకంటే లోపల అడుగు లంగా వేసుకుంటే సెట్ అయిపోతుందని. మీకు లైనింగ్ కావాలి కంపల్సరీ అని అంటే లైనింగ్ కూడా సేమ్ ఇదే టైప్లో తీసుకుని అటాచ్ చేసుకోవడమే. లంగా వేసుకుంటే ప్రాబ్లం అవుతుందేమో లైనింగ్ లేకుండా అని అనుకోవచ్చు చాలామంది, కానీ కంఫర్ట్గా ఉంటుంది. వేసుకున్నా కూడా చాలా అందంగా కనిపించిద్ది నీట్గా. లైనింగ్ కంటే ఇంకా లంగా వేసుకుంటేనే ఇంకా నీట్గా బాగుండేది అనమాట. లంగా ఓణి వేసుకోవడం మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. వేసుకోవాలన్నా వేసుకోలేని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు ఈ రోజుల్లో. నాకైతే పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు, అలాంటిది నాకే వేసుకోవాలనిపించింది లంగా ఓణి. మనం చదువుకున్నప్పుడు సబ్జెక్టులు ఎలాగో అలాగే వంట చేస్తున్నప్పుడు ఒక సబ్జెక్ట్ అని ఎలా అనుకుంటామో అది బాధ్యత కింద అనుకోకుండా నార్మల్గా మా అమ్మగారు అయితే టైంపాస్కి నేర్చుకున్నారు. ఇప్పుడు అదే ఆవిడకి జీవనాధారమైంది. మనం ఎంత చదువుకున్నా చదువు ఒక్కొక్కసారి ఉపయోగపడకపోవచ్చు. అలాగని అన్ని స్కిల్స్ ఉండాలి మనిషిలో. tiloring అయితే ఆడవాళ్ళకి ముఖ్యంగా చాలా అంటే చాలా ఇంపార్టెంట్. చదువు ఎంత ఇంపార్టెంటో tiloring కూడా అంతే ఇంపార్టెంట్. మీరు నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ పెట్టి కనీసం మీ బట్టలు మీరు కుట్టుకునేలాగా, చిరిగిపోయిన బట్టలు మన ఇంట్లో చిన్నపిల్లలకి కుట్టుకునేలాగా అయితే మాత్రం నేర్చుకోండి. బయట వాళ్ళు కుట్టాలన్న ఇంట్రెస్ట్ రూల్ కూడా లేదు. చూసారు కదండి, అటాచ్ అయితే అలా మొత్తం అన్ని జాయింట్లు అటాచ్ చేసేసుకున్నాక ఇప్పుడు బెల్ట్ అదిగోండి కట్ చేసుకున్నాను కదా, నా నడుము కొలత తీసుకుని ఇప్పుడు ఆ ముక్కలు అతికిన లంగాకిని ఆ బెల్ట్ ముక్క అటాచ్ చేసి కుట్టుకోవడమే. నేను దగ్గర నుంచి చూపిస్తాను మీకు. ఆ లంగా నడుము దగ్గర ఉన్న బెల్ట్ ముక్కకి ఈ లంగా కుచ్చిళ్ళు కుచ్చిళ్ళు కింద అంటే స్టెప్స్ కింద పెట్టుకొని కుట్టుకోవాలి.
చూస్తున్నారు కదండి, అట్లాగా మనం తీసుకున్న నడుము బెల్ట్కి ఆ లంగాకి ఎన్ని కుచ్చులు వస్తాయో చూసుకుని సరిగా సెట్ చేసుకుని కుట్టుకోవడమే. చిన్నగా కావాలంటే చిన్నగా కుట్టుకోవచ్చు, పెద్దగా కావాలంటే పెద్దగా కుట్టుకోవచ్చు. మనం తీసుకున్న చీర అంతా మన నడుము బెల్ట్ మీద ఆధారపడుతుంది. దాన్ని బట్టి కుర్చీలు ఎక్కువ రావాలి తక్కువ రావాలి అనేది డిసైడ్ అవుతుంది. ఆలోచించుకుని జాగ్రత్తగా దగ్గరికి వేసుకుంటే దగ్గరగా, పెద్ద కుర్చీలు కావాలంటే పెద్ద బెల్టులు తీసుకోండి. అలాగా బెల్ట్కి మొత్తం stitching అయిపోయేలాగా మొత్తం శారీ అంతా ఆ చిన్న బెల్ట్కే పట్టాలన్నమాట. మళ్ళీ మధ్యలో వేస్ట్ అయిపోవడం, కట్ చేయడం అట్లా చేసుకోవద్దు. ముందుగానే ఆలోచించుకుని కేర్ఫుల్గా కుట్టుకోండి. ముందుగా ట్రై చేయాలి, నాకు కొత్త కాబట్టి అనుకునే వాళ్ళైతే మన ఇంట్లో ఉన్న పాత వేస్ట్ క్లాత్లతో ట్రై చేయండి. చిన్న లంగా, చిన్నది చిన్నపిల్లలకి అలా కుట్టేటట్లుగా నేర్చుకోండి. తర్వాత అలవాటు పడ్డ తర్వాత మీకు వచ్చేసింది నేను కుట్టుకోగలను అనుకుంటే అప్పుడు ట్రై చేయండి. మంచి శారీ తీసుకొని మీకు ఎలా అయితే కుట్టుకోవాలనుకుంటున్నారో ఆ స్టైల్లో కుట్టుకోండి. చూసారు కదా, ఇప్పుడు కుర్చీలన్నీ ఉన్నాక ఆ చివరి మిలిగిన బెల్ట్ ముక్కని రివర్స్ చేసి మళ్ళీ కుడుతున్నారు. ఆ బెల్ట్ ముక్కకి మళ్ళీ అటాచ్ చేసి డబుల్ కుట్టేస్తారు అనమాట. బెల్ట్ ముక్కని కొంచెం ఫోల్డింగ్ చేసుకొని ఆ కుట్టిన స్టెప్స్ అయితే ఉన్నాయో అవి బయటికి కనిపించకుండా ఫోల్డింగ్ చేసి కుడుతున్నారు. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. చూసారు కదా, అంత పెద్ద చీర నా నడుము సైజుకి తగ్గట్టుగా మా అమ్మగారు స్టెప్స్ పెట్టారు. మళ్ళీ వేస్ట్ ఏం కానివ్వలేదు, మిగిలిపోవడం అట్లా రాలేదు. కుట్లిప్పి మళ్ళీ అటాచ్ చేసుకోవడం అలాంటి డబుల్ పని కూడా ఏం లేకుండా ఈజీగా నేర్పిస్తున్నారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే కనుక మీకే యూస్ అవుతుంది. ఇప్పుడు కాకపోయినా ఎప్పటికైనా సరే మనకన్నీ కానీ మన పిల్లలకి కానీ ఎప్పుడైనా యూస్ అవుతుంది. ఆ చివర ఈ చివర బెల్టు ఈక్వల్గా ఉందో లేదో చెక్ చేసుకుంటున్నారు. ఆ కుర్చీలన్నీ ఫోల్డింగ్ కనిపించకుండా దానికి నీట్గా బార్డర్ అనేది నడుము క్యాష్ బెల్ట్ అనేది పెడుతున్నారనమాట. చూసారు కదా, బెల్ట్ ఈజీగా కుట్టడం అయిపోయింది నడుము దగ్గర. దీన్నే మళ్ళీ ఇంకొక డబుల్ కుట్టు వేసుకుంటున్నారు. దానికి దానికి కొంచెం 1 ఇంచు తేడా వచ్చేటట్లుగా వేసుకుంటున్నారు. కుట్టు పైన కుట్టు కాకుండా కుట్టు పక్కన కుట్టు వేస్తారనమాట, డబుల్ కుట్టు. అలాగే ఇలాంటి విషయాలు, ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలనుకుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయడం మాత్రం తప్పకుండా మర్చిపోకండి. చూసారు కదా, ఇప్పుడు డబుల్ కుట్టేస్తున్నారు.
ఏ వర్క్ చేసినా ఇంట్రెస్ట్గా శ్రద్ధ పెట్టి చేస్తే ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. స్టార్టింగ్ కొత్తగా ఉండి సరిగా రాకపోయినా నేర్చుకుంటూ ఉంటే అదే అలవాటు అయిపోతుంది. చూసారు కదా, టోటల్ లంగా అయితే ఇట్లా వచ్చింది. దీనికి బొందు అండ్ చివర అటాచ్ చేసుకోవడమే. లంగాని రివర్స్ చేసి ఇప్పుడు ఆ రెండు జాయింట్లు కలుపుతున్నారు. నడుము దగ్గర కొంచెం గ్యాప్ ఇచ్చారు. చీర అనేది కొంచెం బాగా గట్టిగా లాగి పెట్టడం వల్ల, కట్ చేయడం వల్ల కొంచెం క్రాస్ వచ్చింది. ఇక్కడ చిన్న బిట్టు తీస్తున్నారనమాట. అది ఇది జాయిన్ చేసి కట్ చేసి కుట్టుకోవడమే. ఫోల్డింగ్ చేయాలి. ఇదిగోండి, ఇక్కడ బొందులు వేసుకోవడానికి అక్కడ కొంచెం గ్యాప్ ఇచ్చారు. మిగతాదంతా జాయిన్ చేసి అటాచ్ చేసి కలిపి కుడుతున్నారు. వీడియో బాగా ఎంత ఎక్కువ అవుతుందని ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను. మీరైతే స్కిప్ చేయకండి. నేను చాలా వరకు వీడియోని ఎక్కువసేపు పెడితే చూడలేరని నేను చాలా వరకు తగ్గించి పెట్టాను. ఇట్లా లంగా చివరి వరకు స్టిచ్ చేసేసుకోవడమే. కంపల్సరీ ఒక్కసారి అడుగు లంగా లేకుండా, అంటే అడుగు లంగా వేసుకునేటట్లు లైనింగ్ లేకుండా ట్రై చేయండి. మీకు కుట్టడానికి ఈజీగా ఉంటుంది, వేసుకోవడానికి కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. మన ఛానల్లో blouse stitching video and cutting video కూడా పెట్టానండి. దీనిపైన టాపే అది. లంగా ఓని హాఫ్ సెట్ కింద ఉంటుంది, ఓని సపరేట్ తీసుకుందాం అన్నట్టుగా ఒక శారీలో లంగా అండ్ బ్లౌజ్ కూడా స్టిచ్ చేశాను. కటింగ్ అండ్ stitching నేను వేరే వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. ఈ వీడియోలో లెంత్ ఎక్కువ అవుతుందని వేరే సపరేట్ వీడియో తీసాను దానికి అప్లోడ్ చేయడానికి. బ్లౌజ్ వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను, అది కూడా కంపల్సరీ చూడండి, చాలా ఈజీగా ఉంటుంది. ఫైనల్గా లంగా లుక్ అయితే ఇట్లా వచ్చింది. మా అమ్మగారు చూపిస్తున్నారు. లోపల లంగా వేసుకుంటే అంత కనిపించదు, నీట్గా ఉంటుంది ఫినిషింగ్, కొంచెం బుట్ట బొమ్మలా వచ్చిద్ది అని చూపిస్తున్నారు. అలా వచ్చిద్ది. ఇప్పుడు బొందులు కుట్టడం ఒకటే లేటు. దీనికి హ్యాంగింగ్స్ పెడతారు. ఫైనల్ లుక్ ఎలా ఉందో కూడా నేను మీకు వీడియో చూపిస్తాను. బ్లౌజ్ వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తానండి. ఈ వీడియో తర్వాత నెక్స్ట్ వీడియో బ్లౌజ్ వీడియోని అప్లోడ్ చేస్తాను. మిస్ అవ్వకుండా మన ఛానల్లో బ్లౌజ్ వీడియో కూడా ఉంటుంది, తప్పకుండా చూడండి. చాలా ఈజీగానే ఉంటుంది.
ఒక కట్ చేసిన ఇందాకడ బయట అంచు కాకుండా సపరేట్గా కట్ చేసిన మీటర్ ముక్కలోంచి ఇప్పుడు చూపిస్తున్న మీటర్ ముక్కలోనే ఫోల్డ్ చేసి 3 అంగుళాల మందంలో 2 పీసులు తీసుకుంటున్నారు బొందు కుట్టడానికి. ఆ బొందు కూడా కొంచెం మందంగానే కుడుతున్నారు. కొంచెం మందంగా తీసుకుంటే బెటర్గా ఉంటుందని. ఎంత మందంగా తీసుకుంటున్నారు అనేది వీడియోలో మీకు చూపిస్తాను. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబర్స్ కంటే అన్సబ్స్క్రైబర్సే ఎక్కువ వీడియోని చూస్తున్నారు. అంటే చూస్తున్నారు కానీ ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు లైక్ చేయట్లేదు. తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఎంతో అవసరం. ఇంత కష్టపడి వీడియో తీసి కనీసం ఒక్కరికి యూస్ అయినా సరే మీకు యూస్ అయ్యింది, ఈ వీడియో యూస్ఫుల్గా ఉంది అనిపిస్తేనే మీరు లైక్ చేయండి. ఇబ్బంది ఏం లేదండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటేనే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. యూస్ఫుల్ కాదు ఈ వీడియో అనుకుంటే లైక్ చేయకపోయినా పర్లేదు. కానీ చూసి కూడా చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. కొంచెం మోటివేషనల్గా ఉంటుంది. మిగతా ఇంకా మంచి మంచి కంటెంట్లు మీ ముందుకు తీసుకురావడానికి నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది మీరు లైక్ చేయడం వల్ల. మన ఛానల్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి మర్చిపోకుండా. చూసారు కదా ఎంత లెంత్ తీసుకున్నారో. దీన్ని ఫోల్డింగ్ చేసి బొందులా కుడుతున్నారు. నాకు తెలిసి ఇది అందరికీ వచ్చు, కానీ కొంతమందికి అసలు తెలియదు కదా బొందు ఎలా కుడతారు క్లాత్తో అనేసి. ఆ చివర ఈ చివర మొత్తం లోపలికి ఫోల్డ్ చేసి క్లాత్ లోపలికి దానిపైన కుట్టు వేసుకుంటూ వస్తున్నారు. ఈ బొందుకి హ్యాంగింగ్స్ కూడా పెడతారు మా అమ్మగారు, చూడండి క్లాత్ తోటి. నాకు భలే నవ్వు వచ్చింది అది చూసి. ఇంత మందం తీసుకున్నారు. బొందు ఇంతే లెంతగా కావాలి, ఇంతే లెంత్ ఉండాలని ఏముండదండి. మనకి ఎంత లెంత్ కావాలంటే అంత తీసుకోవచ్చు. కొంతమంది అయితే బొందులు పెట్టుకోవడానికి కూడా ఇష్టపడరు. చిన్న చిన్న హుక్స్ లాంటివి కానీ గుండీలు కానీ పెట్టుకోవడానికి ఇష్టపడతారు. ఒక పిన్నిస్ సాయంతో మొత్తం లంగాకి బొందు మొత్తం ఎక్కిస్తున్నారు. ఇప్పుడు హ్యాంగింగ్స్ అటు ఇటు క్లాత్తో మడతపెట్టి కుడతారు. వీడియో త్వరగా అయిపోవడానికి నేను వీడియో చాలా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను. కొంచెం గజిబిజిగా అనిపిస్తుంది, అడ్జస్ట్ చేసుకోండి. చూసారు కదా, నాలుగు పలకల కింద ఒక చిన్న పీస్ని తీసుకుని దాని మధ్యలో బొందు పెట్టి దాన్ని రివర్స్ చేశారు. అది ఒక చిన్న ఫ్లవర్ షేప్లో వచ్చిద్దని.
అట్లాగే దాని ఆ చివర ఒక బొందు, ఈ చివర ఒక బొందు చివరన రెండు ఫ్లవర్స్ కింద కుట్టారు. సరిపోతుంది, మరీ హెవీగా అయితే అంత బాగోదు అన్నారు. ఇట్లా వచ్చింది ఫ్లవర్ షేప్లో. చూసారు కదండి, వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్ లుక్ అయితే లంగా ఇట్లా వచ్చింది. ఒక నార్మల్గా మనం వేసుకుంటాం, నడిచే కొద్దీ అందం వస్తుంది. ఎప్పుడు హాఫ్ శారీకి లంగా నిండుగా ఉంటే బాగుంటుంది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కింద పరిచి కూడా చూపించాను, ఇంకా హెవీ లెంత్ వచ్చింది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.